హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. ఈరోజు వచ్చేసి నేను ఒక గ్రోసరీ షాప్కి అయితే వెళ్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఐటమ్స్ వస్తూ ఉంటాయి, మీరు చూసేసేయండి. అండ్ నేనైతే చెప్తానన్నమాట. ఆస్ట్రేలియాలో వచ్చేసి మేమున్న దగ్గర రెండే రెండు మెయిన్ ఫేమస్గా ఉండే ఇండియన్ groceries స్టోర్స్ ఉంటుందన్నమాట. ఒకటి ఈకామ్, ఇంకొకటి వచ్చేసి మనకి ఇండియన్ ప్లాజా అనమాట. మేము ఎక్కువ ఇండియన్ ప్లాజాలో తీసుకుంటాము. ఫస్ట్లో అంతా వచ్చేసి ఈకామ్లో తీసుకునే వాళ్ళమే. తర్వాత ఇండియన్ ప్లాజాలో మనవి మాత్రమే ఉంటాయి అని తెలిసి ఇంకా ఇండియన్ ప్లాజాకి వెళ్ళడం మొదలుపెట్టామన్నమాట. ఈకామ్లో వచ్చేసి ఎక్కువ పంజాబీస్ ఉంటారు కదా, వాళ్ళవి ప్రోడక్ట్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ క్వాలిటీ పర్లేదు, బాగానే ఉంది, తీసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మా హస్బెండ్ అయితే ట్రాలీ తీసుకొస్తున్నారు. మనం కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ మనం కొన్ని కొన్ని దగ్గరలో తీసుకుంటేనే మనకి బడ్జెట్లో ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ ఆనియన్స్ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు తీసుకోవడం కంటే కూడా ఆఫర్స్ పెడతారనమాట. ఒక్కొక్కసారి మనం ఫేస్బుక్లో వీళ్ళని పే వీళ్ళ పేజ్ ఉంటుంది, అప్పుడు ఫాలో అవుతూ ఉన్నామంటే మనకు ఆఫర్స్ ఉంటాయన్నమాట. టెన్ కేజెస్ ఆనియన్స్ వచ్చేసి టూ డాలర్స్, అంటే వన్ సెంట్ తక్కువే ఉంటుంది, one point ninety nine dollars అట్లా ఉంటాయన్నమాట ఆఫర్స్. అట్లాంటి ఆఫర్స్లో తీసుకున్నాము అంటే మనకి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. చూసారు కదా, బనానాస్ వచ్చేసి ఇక్కడ ఆల్మోస్ట్ త్రీ డాలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి కోకోనట్ వాటర్ అండి. మనం ఇక్కడ కొబ్బరి నీళ్ళు తాగాలి అంటే ఇలాగే తాగాలి ఆల్మోస్ట్. లేదు అంటే కొబ్బరికాయ వచ్చేసి ఒక వింతలాగా ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయని చూపిస్తాను. ఇది వచ్చేసి చూసారు కదా, పుచ్చకాయ అనమాట, ఫోర్ డాలర్స్ పడుతుంది. అన్నీ కూడా ఇక్కడ ఫుల్ అట్లా ఏముండదు అనమాట. ఒకవేళ ఫుల్ కావాలి అనుకుంటే మనం బడ్జెట్ ఎక్కువ పెట్టుకోవాల్సిందే. ఇక్కడ అన్నీ కూడా ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ అవకాడో వచ్చేసి ఎక్కువ తింటారండి, బ్రెడ్లో వేసుకొని తింటారు ఎక్కువ, ఆల్మోస్ట్ శాండ్విచ్ టైప్లో. చెప్పాను కదా, ఇది ఈకామ్ అనమాట. ఈకామ్లో ప్రైజెస్ అనేది పర్లేదు, రీజనబుల్గానే ఉంటాయి, మరీ టూ మచ్ అయితే ఉండవు. కానీ మిగతా వాటితో పోలిస్తే కొంచెం బెటరే. చూసారు కదా, పైన కొబ్బరికాయ ఉందన్నమాట. అదే కొబ్బరికాయలు మనం టెం కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా, ఆ కొబ్బరికాయలు ఇలా ఉంటాయన్నమాట ఇక్కడ వచ్చేసరికి. కానీ కొంచెం కాస్ట్లీ అండి, కొబ్బరి నీళ్ళు తాగాలన్నా కూడా చాలా కాస్ట్ పెట్టాల్సి వస్తుంది. సో మనం ఇంట్లో మజ్జిగ చేసుకొని తాగడమే చాలా బెటర్. అండ్ ఇక్కడ ఇంకో హైలైట్ తెలుసా, ఇక్కడ నేను వచ్చి ఫోర్ మంత్స్ అవుతుంది ఆల్మోస్ట్ ఇక్కడికి. ఈ ఫోర్ మంత్స్లో నేను సొరకాయని చూసింది చాలా తక్కువ అనమాట. మన ఊర్లో అయితే రోజు సొరకాయ సొరకాయ అని వచ్చి అమ్మడం కానీ ఇంటి ముందు లేదా మన మార్కెట్లో ఎక్కువ దొరుకుతాయి కదా, ఇక్కడ అసలు దొరకనే దొరకవు. ఎక్కడైనా ఒకటి దొరికింది అంటే దాని కాస్ట్ వచ్చేసి ఆకాశాన్ని అంటే లాగుంటుందన్నమాట. ఇంత పెట్టి కొనుక్కొని ఏం తింటాంలే అనిపిస్తుంది. నేను ఇక్కడికి ఆస్ట్రేలియాకి రాకముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను ఎక్కువ నాన్ వెజిటేరియన్ అండి, నేను ఎక్కువ నాన్ వెజే తింటాను అనమాట. అంటే మా సైడ్ అలాంటిది అనమాట. నేను మా ఊరు పేరు చెప్పను కానీ మీరే కనిపెట్టండి. కనిపెట్టి కనిపెట్టిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మా ఊరు పేరేంటి అనేది. క్లూ అయితే ఇస్తానన్నమాట. మేము ఆంధ్ర అనమాట. ఆంధ్ర నుంచి వచ్చాను నేను ఇక్కడికి. ఆంధ్రాలో ఫేమస్, మా ఊర్లో ఫేమస్ వచ్చేసి నాన్ వెజ్కి ఫేమస్ మా ఊరు అనేది. మెయిన్గా వచ్చేసి చేపలకి ఫేమస్ అనమాట. చేపల పులుసు అంటారు ఆ ఊరికి, అంత ఫేమస్ ఆ ఊరు చేపల పులుసు అంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏ ఊరు అనేది. ఆ ఊరు వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇక్కడ నిమ్మకాయలు కూడా చాలా రేట్ అండి. మన ఊర్లో వచ్చేసి నిమ్మకాయలు అట్లా దొరకంగానే పులిహోర టపా టపా చేసేసుకునే వాళ్ళం. ఇక్కడ పులిహోర తినాలంటే చింతపండే బెస్ట్ అనిపిస్తుంది. అది కూడా ఎందుకు అంటున్నాను చింతపండు అని, నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను కాబట్టి ఇంకా దాని కాస్ట్ నాకు తెలియలేదు, సో అందుకని చెప్తున్నాను అనమాట. అండ్ కూల్ డ్రింక్స్ తాగాలి అనుకునే వాళ్ళకి కూడా కొంచెం కష్టమే, ఇక్కడ చాలా రేట్ ఎక్కువ ఉంటాయి. అండ్ పన్నీర్ కూడా తినలేరు అనమాట. పన్నీర్ తినాలి అంటే ఆల్మోస్ట్ ఒక కేజీ పన్నీర్ కోసం ఒక పదిహేను వందల రూపాయలు ఎత్తి పెట్టాలన్నమాట మనము, అంత కాస్ట్లీ ఉంటుంది. అది కూడా మనం ఫ్రెష్గా తినేసేయాలి, ఫ్రెష్గా తింటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ బీర్ బాటిల్స్ అనుకోకండి, ఇక్కడ ఉన్న different types of cool drinks అనమాట. ఇది వచ్చేసరికి పంప్కిన్. నేను వచ్చిన కొత్తల్లో ఇట్లా ఈకామ్లో అండ్ ఇండియన్ ప్లాజాలో వాటిలో షాపింగ్ చేసేదాన్ని కదా. కానీ నాకు రాను రాను మనం వచ్చాక కొన్ని తెలుసుకుంటూ ఉంటాం కదా, అలా తెలిసిందే నాకు ఎస్ఏ మార్కెట్ అనమాట. ఎస్ఏ మార్కెట్ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేసేయండి. ఎస్ఏ మార్కెట్ అనేది మన ఇండియాలో సంత పెడతారు కదా, అట్లాంటి సంత. అక్కడ మనకి వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, అండ్ ఇక్కడ న్యాచురల్గా తయారయ్యే హనీ కానివ్వండి, అవన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ నెయ్యి కూడా కాస్ట్ ఎక్కువ అండి. కాకపోతే ఇక్కడ మనకి మనది బర్రెల బర్రె నెయ్యి దొరుకుతుంది కదా, బఫెలో గీ దొరుకుతుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి మనకి బఫెలో గీ అయితే అస్సలు ఎక్కడా దొరకదండి. ఇక్కడ వచ్చేసి మనకి ఆవు నెయ్యి మాత్రమే ఉంటుంది. కొంచెం స్మెల్ అంత నచ్చలేదు నాకేమి. చూసారు కదా, ఇవైతే ఇవి మీల్ మేకర్స్ అవన్నీ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్రోజన్ ఫ్రోజన్ ఇక్కడ ఫ్రోజన్లో వచ్చేసి మనకి దొండకాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఫ్రోజన్లోనే దొరుకుతాయి. ఇక్కడ పచ్చిమిరపకాయల కాస్ట్ ఎంతో తెలుసా? ముప్పై డాలర్లు ఉంది. ముప్పై డాలర్లు అంటే పద్దెనిమిది వందల చిల్లర అన్నమాట. ఇండియాలో కాస్ట్ ఎంత ఉంది ఇప్పుడు చిల్లీస్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మునక్కాయలు చూసారు కదా, నేను అన్నీ ఫ్రోజన్లో చూడడం తప్పితే ఇప్పటిదాకా డైరెక్ట్గా అయితే మునక్కాయలు అవైతే చూడలేదు. ఇక్కడ మనకి ఫ్రోజన్లో వచ్చేసి చాలా ఐటమ్స్ దొరుకుతాయండి. మొత్తం ఐటమ్స్ అన్నీ ఫ్రోజన్లోనే దొరుకుతాయి. అట్లా కొన్ని పట్టుకున్నవే నేను చికెన్ షాప్ కానివ్వండి, మటన్ కానివ్వండి, వితౌట్ ఫ్రోజన్ ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి పట్టుకున్నాను. అవి కూడా షార్ట్స్లో కామె షార్ట్స్లో అండ్ కొన్ని లాంగ్ వీడియోస్లో ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూసేసేయండి. ఇది చూసారు కదా లైటర్, మామూలుగా కొన్ని గ్యాస్లు వచ్చేసి ఆటోమేటిక్గా ఉంటాయి, కానీ కొన్ని వచ్చేసి ఇట్లా లైటర్తో ఉంటుంది. చూసారా, నా పక్కన మంచం ఉందన్నమాట, మడత మంచం. అప్పట్లో మనం మడతేసి పక్కన పెట్టేసే మంచాలు కదా, అది కూడా ఉంది, ఇక్కడ సేల్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చూసారు కదా, ఇదైతే ఆల్మోస్ట్ థర్టీన్ డాలర్స్ పడుతుంది oil can, five litres. Oil అయితే బాగుంటుంది, కానీ అది ఆయిల్ వచ్చేసి మనం ప్యాన్లో పోసినప్పుడు ఇది ఆయిలా నీళ్ళా అనేది అయితే అర్థం కాదు. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, ఇక్కడ తీసుకోవడం కంటే కూడా బిర్యానీ ఆకులు కొంతమంది ఫేస్బుక్లో అమ్ముతుంటారు అన్నమాట, అక్కడ తీసుకోవచ్చు. నాకు ఒక కొత్త విషయం అయితే తెలిసింది, అది నాకు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది, షేర్ చేసుకుంటాను, వినేసేయండి. ఏంటి అంటే మనము మామూలుగా ఫేస్బుక్ అనేది ఎందుకు యూజ్ చేస్తాము? జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం, లేదా ఫ్రెండ్స్ని కలుపుకోవడం కోసం, మన పాత ఫ్రెండ్స్తో కాంటాక్ట్లో ఉండడం కోసం, అట్లాంటి దానికోసం అయితే మనం ఫేస్బుక్ యూజ్ చేస్తాం. కానీ ఇట్లా ఫారెన్ స్టేట్స్కి వచ్చినప్పుడు అయితే ఫేస్బుక్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే ఎక్కడ ఏ ఐటమ్స్ దొరుకుతాయి అనేదానికి, లేదు ఎక్కడైనా ఐటమ్స్ అనేది ఈరోజు ఇది ఈరోజు ఈ మార్కెట్లో ఇవి పెడుతున్నారు అని చెప్పడానికి, లేదు అంటే ఇప్పుడు కొంతమంది నేనే ఉన్నానండి, నాకు ఈ ప్రోడక్ట్ అవసరం లేదంటే నేను ఫేస్బుక్లో సేల్ చేసుకోవచ్చు అనమాట. సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అట్లా కూడా సేల్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి, కొంతమంది కొన్ని ఏరియా గ్రూప్స్ అయితే ఉంటాయి, అవి ఫ్రీగానే ఇచ్చేస్తారు అనమాట. మన ఇండియన్స్ అయితే ఎవరు ఇవ్వరులేండి, యాక్చువల్గా అయితే ఫారినర్స్ ఎక్కువ ఇస్తుంటారు వాళ్ళు. కొన్ని కొత్త ఐటమ్స్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తుంటారు అనమాట. ఆ ఫ్రీ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి అనేది కొన్ని షార్ట్స్ అయితే తీసాను కొన్ని దగ్గరలో, అవి షార్ట్స్లో అయితే పెట్టేస్తాను, అవి చూసేసేయండి. అండ్ సైకిల్స్ ఇస్తుంటారు, కొంతమంది టీవీస్ ఇస్తారు, కొంతమంది మంచాలు, మ్యాట్రసెస్, సోఫాస్ ఇట్లా చాలా ఇస్తారనమాట ఫ్రీగా. కొంచెం తీసుకోవచ్చు, బాగానే ఉంటాయి అన్నమాట కొన్ని. ఇవి చూసారు కదా, ఇవి మన ఇండియాలో దొరికే ప్రోడక్ట్స్ అండి మొత్తం. ఇది ఈకామ్ అనేది మన ఇండియన్ groceries దొరుకుతాయని చెప్పాను కదా, అవే అన్నమాట. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మనం ఇండియాలో కొన్న తర్వాత ఇక్కడ కొనాలి అంటే అబ్బా ఇంత రేటా అనిపిస్తుంటుంది అనమాట. మీకు ఎవరికైనా అలా అనిపించిందా, ఇంత రేట్లు పెట్టి కొనాలా అన్నట్టు? నేను అమౌంట్ ఎంత అనేది చెప్పట్లేదు కదా. ఇక్కడ వచ్చేసి డాలర్స్ ఉంటుంది చూడండి, ఫోర్ డాలర్స్ ఫైవ్ డాలర్స్ ఉంటుంది కదా. ఒక డాలర్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అనమాట మన ఇండియా రూపీస్లో. ఆ డాలర్ లెక్కన మీరు వేసుకోండి. ఇది వచ్చేసి కలకండ, నాకు చాలా ఇష్టము, చిన్నప్పుడు బాగా తినేదాన్ని, తర్వాత కూడా బాగానే తినేదాన్ని. ఇప్పుడు తీసుకున్నాను అనమాట. ఎందుకు అంటే మా పాపకు పెట్టడానికి, తెలుసు కదా మీకు అందరికీ, నాకు వన్ ఇయర్ పాప అయితే ఉంది. తనకి కొంచెం పాలు అలవాటు చేద్దాం అనుకుంటున్నాను, హార్లిక్స్ అది వేసి. సో దాంట్లో షుగర్ కాకుండా ఇట్లా కలకండ వేసిస్తే బాగుంటుంది అనేసి కలకండ తీసుకున్నాను. మా అక్క వాళ్ళ బాబుకి చిన్నప్పుడు కలకండ వేసి ఇచ్చేవాళ్ళం అనమాట, అది గుర్తొచ్చింది, అందుకే ఇది తీసుకున్నాను. ఇక్కడ ఇన్స్టెంట్గా మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి అంటే బ్యాటర్ కాదు, పొడి, అది తీసుకొని మనం వాటర్లో మిక్స్ చేసుకొని రెడీగా వేసేసుకోవచ్చు దోశ. అవి ఎంటీఆర్ వాళ్ళవి బాగానే ఉంటాయి, మరీ సూపర్ అని చెప్పాను కానీ ఓకే బాగానే ఉంటాయి. ఇవి చూసారు కదా పూజా సామాన్ అనమాట.
ఓకే, మనం ఇక్కడ తీసుకోవచ్చు, కాకపోతే మనం ఇండియా నుంచి తెచ్చుకోవడం బెటర్. ఒకటి ఏంటంటే నేను ఇండియా నుంచి అప్పుడు స్పైసెస్ తెచ్చుకుందాం అనుకున్నాను. అంటే నాకు ఇండియాలో డీమార్ట్లో తక్కువ అనిపిస్తుంది అనమాట స్పైసెస్ రేట్లు. తెచ్చుకుందాం అనుకుంటే అక్కడ ఇమిగ్రేషన్లో not allowed అన్నారు. కానీ ఈసారి ట్రై చేయాలన్నమాట పార్సల్ వేయించుకోవడానికి, ఎందుకంటే ఇక్కడ స్పైసెస్ చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. అంత రేటు పెట్టి అయితే మనం కొనలేము. అమ్మయ్య, ఇంకా అయిపోయింది మన షాపింగ్. పదండి బిల్లింగ్ అయితే ఏం చేసుకుందాము. చూసారు కదా, నేనైతే దేవుడి కోసం పూజా సామాన్లు కొన్ని నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. కాకపోతే ఇక్కడ వచ్చేసి ఆయిల్, ఒత్తులు అవి ఉంటాయి కదా దీపారాధనకి, అవి తీసుకున్నాను అనమాట. ఇక్కడ కవర్స్ అయితే ఇవ్వరండి, ఇట్లాంటి కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సుల్లో అయితే ఇస్తారు. ఇవి మళ్ళీ మనం ఫేస్బుక్లో సేల్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఫ్రీగా అయినా ఇచ్చేసేయచ్చు. నేనైతే కార్డ్బోర్డ్ బాక్సులు అన్నీ ఒక సెవెన్ ఎయిట్ అట్లా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసి ఫ్రీగా ఇచ్చేస్తాను అనమాట. ఎవరైనా తీసుకెళ్తుంటారు వచ్చేసి. ఈసారి ఎవరైనా తీసుకెళ్ళేటప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాలేండి. అండ్ చాక్లెట్స్ కూడా ఉంటాయి. అండ్ చాక్లెట్స్ అలాంటివి కొన్ని కొన్ని ఏరియాలో తీసుకోవడం బాగుంటుంది. చాక్లెట్స్ వచ్చేసి క్యాసికోలో బాగుంటాయి. అండ్ ఇంకా పాలు, పెరుగు అవన్నీ కూడా, పెరుగు వచ్చేసి ఇండియన్ ప్లాజా, పాలు వచ్చేసి పాలు గుడ్లు వచ్చేసి క్యాసికోలో తీసుకోవడం బెటర్. చాలా తక్కువ ఉంటాయి రేట్లు. త్రీ లీటర్స్ వచ్చి త్రీ డాలర్స్ పడుతుంది. ఇక్కడైతే వన్ లీటర్ వచ్చేసి త్రీ డాలర్స్ పడుతుంది. సో మనకి క్యాసికో బెటర్ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ స్వీట్స్ కూడా అమ్ముతారు. మన ఇండియన్ స్వీట్స్ కాదు, కొంచెం పంజాబీ స్టైల్ స్వీట్స్ ఉంటాయి. టేస్ట్ కూడా ఓకే ఓకే ఉంటుంది. స్వీట్స్ మనం సూపర్ బాగుండే టేస్టీ స్వీట్స్ కావాలి అనుకుంటే ఒక షాప్ అయితే ఉంది, అది చూపిస్తాను. ఇంకా సూపర్ సూపర్ టేస్టీ కావాలి అనుకుంటే మనం ఇంట్లో చేసుకోవడమే అనమాట. ఏంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? నిజమే, ఇంట్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇంత మాట్లాడాను, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Bye bye.